హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్.
తీసిన ఎండినాయి. నైట్ వాషింగ్ మిషన్ వేసినాం కదా, ఇంకా బట్టలన్నీ ఎండినాయి. కొన్ని తెచ్చినా, ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని తెస్తా,
ఇంకొన్ని ఉన్నాయా మరి?
కొన్ని తీసుకొచ్చిన.
ఇక నిన్న నిన్ననే వేసినాం కానీ ఇవన్నీ ఇయ్యరా, నిన్న రాత్రి వేసిన వాషింగ్ మిషన్లో బట్టలు ఇవన్నీ. నిన్న మొత్తం కంప్లీట్గా నైట్లో మేము వాకింగ్ చేసేటప్పుడు ఇవన్నీ బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్ మీద మేము వాకింగ్ చేస్తాం రోజు నైట్ నైట్కి వాకింగ్ చేసేటప్పుడు వాషింగ్ మిషన్ వేసినాం, పోయినాం, ఇవన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఐరన్ చేసుకోవాలి మొత్తం. వాషింగ్ మిషన్ కూడా నీట్గా మొత్తం తుడిచిన. కానీ ఈరోజు అయితే ఇప్పుడు బట్టలు తీస్తుంది కదా మేడం, ఎండ ముఖానికి కొట్టేసరికి ఆ కళ్ళని కరెక్ట్ లేకుండే అయిపోయేసరికి నేనైతే ఇప్పుడు చూసినాను. ఇక ఇవాళ అయితే మేము ఇక బిర్యానీ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసి ఆల్రెడీ సైడ్ చేసి పెట్టినాం. మేము ఆల్రెడీ వీడియో ప్రిపరేషన్ అనేది మా ముందు ప్రీవియర్ వీడియోలు అన్నీ పెట్టేసుకున్నాం. మేడం కూడా ఎండ బాగా కొట్టేసరికి రయ రయ బట్టలు అన్నీ తీసుకొచ్చింది, మడత పెడతాను మొత్తం కంప్లీట్గా. ఇప్పుడు మా పాప అయితే లేవాలి, తొమ్మిది అవుతుంది కదా, టీవీ కూడా పెట్టాలి. లేకపోయేసరికి చూడండి ఈ ఫ్యాన్, ఇప్పుడు ఈ ఫ్యాన్ అయితే
పొద్దున బూదలు దాన్ని
పొద్దుగాల వీడియో ఎందుకు తీయాలంటే బాగా బూజుండే ఇంట్లో, పొద్దుగాల బూజుండు, ముంగట హాల్లో బూజుండే, బాల్కనీలో బూజుండే, ఆ కూలర్ కూడా కొంచెం నిన్న నిన్న నమ్మున్నాను ఆ వాటర్ అనేది సైడ్ నుంచి కారిపోతుంది. అది వీడియో తీసా, అది వీడియో తీసేటట్టు ఏం లేకుండా నేను కూడా సైడ్కి మొత్తం ఒక్కరిని పని టకటక కావాలని పని అంతా చేసిన. చికెన్ అయితే తీసుకొచ్చిన. వాస్తవానికి లేట్ అవుతుంది కావచ్చు అని చెప్పి చికెనే అనుకుందాం అనుకున్నాం, కానీ చికెన్ లేట్ కాలే. లేట్ అయి లేట్ కాకపోయేసరికి బిర్యానీ చేద్దామని చెప్పిన. బిర్యానీ ప్రిపరేషన్ అనేది ఆల్రెడీ మన వీడియోలో ఆల్రెడీ ఒకసారి చెప్పినాం, కానీ ఆల్రెడీ వీడియోలో చేసేసి పెట్టినాం.
ఉన్నది.
ఇక ఈ రోజు అయితే ఇప్పుడు బిర్యానీ చూపిస్తాను. ఇవన్నీ మ్యాగ్నెట్ చేసేసి పెట్టుకున్నా ఆల్రెడీ, ఎందుకంటే ఇవన్నీ తీసేటట్టు లేకుండే. ఇప్పుడు నేను వేరే పని చేసినప్పుడు, మా మేడం వేరే పని చేసేటప్పుడు, ఇప్పుడు నేను ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చూసే ఉంటే చిన్న పనులన్నీ చేసేసరికి మా మేడం అవన్నీ అందులో వేసింది. నేను వచ్చినాక కలిపేసి పట్టేసిన. ఇది మ్యాక్సిమం ఇప్పుడే ట్వంటీ మినిట్స్ అయింది కావచ్చు. అదే
ఇంకో ఫార్టీ మినిట్స్ కదా, వన్ అవర్ మ్యాగ్నేట్ అయితే చికెన్ మంచిగా ఉంటుంది.
ఇవన్నీ బట్టలన్నీ రాత్రి ఇప్పుడు సెల్ఫ్లు ఎందుకు ఎత్తాను మళ్ళా
అదే అది అది మ్యాగ్నేట్ అయ్యేలోపు ఇవన్నీ పనులు అయితే ఇవన్నీ మధ్య ఒక్కసారి పట్టుకుపోయి అందులో పెడతా.
మళ్ళీ అది లేచింది అనుకో కథమే. ఈ పరుపు కూడా అంతే, పండుకోగా రాత్రి అందులో పరుపేసినాం, తర్వాత ఇప్పుడు తీసుకొని వచ్చినాం. ఇవన్నీ ఈ ఫోటోలు అన్నీ మొత్తం నీట్గా తుడుచుకున్నాయి ఇంతకుముందు.
మస్తు బూజు అయితే దాంట్లో
ఇక ఈ గ్లాస్ ఫ్రేమ్లకు కూడా ఈ పట్టిన ఫ్రేమ్లకు అదేంటి డస్ట్ అంటే ఇదంతా సబ్బుతో, బోళ్ళ సబ్బుతో ఇదంతా నీట్గా కడిగి ఈ ఫ్రేమ్ కూడా అన్ని నీట్గా కడిగేసిన అన్నట్టు.
బట్టలు.
ఏ టీవీ కూడా ఏం చూడాలి, ఇక మా పాప ఊకి ఏడుతుంది అని చెప్పి అవన్నీ పైన పెట్టేసుకున్నా. ఇవన్నీ ఎందుకనంటే కింద ఉంటే ఊకి అంగడి అంగడి చేస్తుంది, అంత కరెక్ట్ ఉంటలే అని చెప్పి ఇవన్నీ పైన మళ్ళా
మళ్ళా దానికి దానికి పడితే ఇవన్నీ ఏడవదా?
కనబడితే ఏమన్నా ఎడుతుంది కానీ చెప్తాను నేను అనేది.
మరి ఒక్కటి కాదు, అన్ని తీయమని అంటది.
అట్లా అని ఈ ఫ్యాన్కి కూడా బాగా దుమ్ముండే, ఆ ఫ్యాన్ని మొత్తం నీట్గా తుడిచినాం.
ఒకటి ఒకటి కాదు అంటే
ఇదంతా కర్ర ఉండే, ఇదంతా నీట్గా అయిపోయింది, మొత్తం కడిగి తుడిచినాం.
కొంచెం గాలి ఎక్కువ స్పీడ్గా వస్తుంది.
ఏది గాడిప ఎక్కువనే వస్తుంది, గాడిప ఎక్కువ రాకుంటే ఎట్లుంటుంది ఇట్లా. ఇప్పుడు అవన్నీ బట్టలు ఇస్త్రీ చేసుకోవాలి, పక్క పెట్టేసి
ఇప్పుడు అయితే స్మైల్ చేసినాక అంగడి కదా.
కొంచెం అయినాక పోయి చేసుకొని పెట్టేసుకుంటా. ఓ ఫంక్షన్ పోతే ఇదంతా మురిగింది.
పచ్చిగా ఉంది, ఎండలే ఎండలే.
ఏది తెల్లగైందా? ఎండలేదా? ఎండకపోతే తిర్రమరే తీసండి. మార్కెట్ పోయింది మొన్నటిది. మొన్న ఓ ఫంక్షన్ పోతే అదే ఏమంటించుకున్నది,
Ice cream, chocolate chocolate cream అనిపించింది.
ice chocolate అంటించుకున్నది, అదంతా కరెక్ట్ లేకుండా. అమ్మది పెళ్ళప్పుడేమో కొన్నాం అది. పెళ్ళప్పుడు కొంటే ఆ డ్రెస్కి అది మన డైరీ మిల్క్ చాక్లెట్ టిక్లెట్ చాక్లెట్ మా బాబాయ్ కొనిస్తే, క్రీమ్ మా బాబాయ్ కొనిచ్చిండు.
క్రీమ్ బాగుండే.
మొన్న ఫంక్షన్ పోయినాం అన్నట్టు, ఫంక్షన్ ఒక ఫంక్షన్ అయింది మా ఇంట్లో. మా ఇంట్లో ఫంక్షన్ అయితే ఫంక్షన్ పోయినప్పుడు మా పాపకు మా బాబాయ్ కొనిస్తే ఆ చాక్లెట్ తినుకుంటే ఇట్లా మరకేసింది. మరకేసరికి అది మంచి డ్రెస్ మరక అయిపోయింది. దాన్ని ఒక పది నిమిషాలు నానబెట్టి తర్వాత అక్కడ రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు కడిగి తుడిచి మళ్ళా పేయి సబ్బుతో చేసినా కానీ మళ్ళీ సంతూర్ సబ్బుతో మనం పేయి సబ్బు పెట్టుకునేది కొంచెం తీసిపోయినాక మరక పోయింది, బాగా పోలే కానీ కొంచెం ఉన్నది ఎండిన తర్వాత. ఇదైతే ఇప్పుడైతే అట్లా ఆ మ్యా చికెన్ చేసింది మ్యాగ్నెట్ అయితే ఒక ఇప్పటికి టెన్ మినిట్స్ అవుతుంది కానీ
ట్వంటీ మినిట్స్ అయిపోయింది.
ట్వంటీ మినిట్స్ అయిందా? మేము మ్యాగ్నెట్ మొత్తం కంప్లీట్ చేసేసరికి ట్వంటీ మినిట్స్ అయింది. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని రైస్ అన్లేసి బిర్యానీ రైస్ వేసేసిన తర్వాత దాన్ని ఉడికించిన తర్వాత ఏంటిది అనేది చూద్దాం. ఇప్పుడు బయట వీడియో తీసి చూపిద్దాం అని అంటే అది ఎండ ఎండ ఘోరంగా కొడుతుంది, అందుకని చెప్పి మేము చూపించేటట్టు లేకుండే, అందుకని చెప్పి ఇంట్లోకి వచ్చేసిన నేను కూడా మడత పెట్టి ఇట్లా రెడీగా పెట్టుకున్నాను.
అసలు
ఎందుకనంటే మా ఈ కుర్చీలు కూడా కింద ఎత్తే మా బిడ్డకు
పది మీద ఎక్కి కింద పడతాను. ఒకరోజు కింద పడి గుండు వాళ్ళకు.
ఆ కుర్చీలన్నీ మేము ఇట్లా కూర్చోవడానికి వేసుకుంటే మా పాప ఒకదాని మీద ఒకటి వేసి కాలు వేసి ఆ కాలు సందులలో పడి కింద పడి అందుకని చెప్పి ఇబ్బంది అవుతుంది అని చెప్పి కుర్చీలు అన్నీ తీసేసి డ్రెస్సింగ్ టీపాయ్ మీద వేసి అన్నీ ఒకదాని మీద ఒకటి ఒకటి వేసేసిన అన్నట్టు. వీడియో తీసుకున్నంటే కుదరదు కానీ ఇవన్నీ ఒక్కొక్కటి. ఇయో ఈ సామాన్ అన్నీ ఇక గిక్కడుండే అన్నీ గిక్కడుండే ఇవన్నీ ఇవన్నీ గిక్కడ ఉంటే మా బిడ్డ ఇక ఫస్ట్ గీడ పెట్టినాం, గీడ పెట్టినాం, గీడ పెట్టిన తర్వాత మళ్ళీ అందుతాయని గీడ పెట్టినాం. ఇక్కడ కూడా ఇక గీడ కా గీడ కాలు పెట్టి లేస్తాంది మొత్తం పైకి.
అది పెద్దదైంది పెద్దదైంది.
మరి ఇక ఇవాళ ఇస్త్రీ చేసేటివి ఉన్నాయి, గిన్నె అన్న బట్టలు ఇస్త్రీ చేయాలి మొత్తం కంప్లీట్గా. సండే అంటాం కానీ సండే రోజు తక్కువ పని ఉంటుంది అనుకుంటాం కానీ ఇక ఉన్న పని అంతా ఆదివారమే ఉంటుంది.
సండే రోజు ఉన్నంత పని ఏ పని లేదు.
వేరే రోజు చేసుకుందామన్న పని వీలు ఉన్నా కానీ సండే రోజు ఖాళీ ఉంటాం, ఏం పని లేదు అని చెప్పి మొత్తం సండే రోజే పని చేస్తాం.
వీలు కదా.
ఇగో ఇది అమెజాన్లో ఆర్డర్ చేసిన ఐఎఫ్బి లిక్విడ్. ఇది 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 అత్తలేదు కదనే అది ఇది లిక్విడ్ మెల్ల ఫైవ్ లీటర్ ఆల్రెడీ తిరిగి పోయింది.
అయ్యో మొన్న తీయాల.
అయ్యో ఐఎఫ్బి లిక్ ఐఎఫ్బి లిక్విడ్ ఇది. ఇప్పటికి ఇది ఫస్ట్ బార్ డబ్బా అయిపోయింది కానీ ఈ సెకండ్ ఇక అసలు యాక్చువల్గా ఫస్ట్ మాకు తెలియక గిట్లా ఇది తీసుకున్నాం.
సెకండ్ది సెకండ్ది కాదు, ఫస్ట్ చిన్నది తీసుకొచ్చిన,
ఇది తీసుకున్న తర్వాత అర్థమైంది ఏంటంటే ఫైవ్ లీటర్స్ ఉంటుంది బిడ్డ తీసుకోరా అన్నాక ఇది తీసుకున్నాం.
తర్వాత ఇది రెండోది.
ఆల్రెడీ ఫస్ట్ ఫస్ట్ బాక్స్ అయిపోయింది, సెకండ్ బాక్స్ ఇది.
ఫస్ట్ అయిపోయింది.
Okay right. ఇదైతే బాస్మతి బియ్యం కడుగుతాను మెల్లమెల్లగా.
మెల్లగా కడగాలి రెండు సార్లు.
కొత్తిమీర పక్క పెట్టినాం. ఇక ఇదైతే వాటరు ఉప్పేసి మొత్తం ఇలా అన్నీ వేసినాం కదనే. ఇక చికెన్ అయితే ఆటోమేటిక్గా మ్యాగ్నెట్ అయిపోతుంది మొత్తం.
అది ఎంత మంచిగా మ్యాగ్నెట్ అయితే అంత మంచిగా టేస్ట్ ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్.
టేస్ట్ జ్యూస్ జ్యూస్ ఉంటుంది కానీ కొంచెం స్పైసీ ఉండాలి, ఎందుకంటే మనం బాగా రోజుల నుంచి వెళ్ళి తినలే.
ఎప్పుడైనా మనం స్పైసీగానే చేసుకుంటాం కదా,
ఆ బిర్యానీ మేము మొత్తం స్పైసీగా చేసుకుంటాం. మేము చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కొంచెం స్పైసీ అనేది తింటాం.
స్పైసీగానే తింటాం.
స్పైసీగా తింటే మా అమ్మోళ్ళకి ఎక్కువ తిన్నది, మా తమ్ముడు ఒక్కడే స్పైసీగా తింటాడు. మా తా మా నడ్ మా అత్త మా అమ్మ అయితే ఎక్కువ శాతం బిర్యానీ తినది.
అత్తమ్మ లైట్గా తింటుంది,
తినదంటే తింటది కానీ తినది, ఎక్కువ లైట్గా కలుపుకుంటుంది.
కొంచెం లైట్గా కలుపుకుంటుంది.
మా మే నేను మా మేడం మా తమ్ముడు ముగ్గురమే ఇంట్లో ఉంటాం.
ఇక అందరం స్పైసీగానే తింటాం మేము.
మేము అందరం స్పైసీ అనేది తింటాం. ఇక బాగా రోజులే మేము బిర్యానీ చేయక, బాగా రోజులు అంటే ఎన్ని రోజులు అవుతుంది, వన్ మంత్కి ఎక్కువ అవుతుంది.
వన్ మంత్ అవుతుందా ఎక్కువ అయితే.
చికెన్ మటన్ వండుకుంటాం కానీ ఎంతైనా బిర్యానీ ఉన్న టేస్ట్ వేరే ఉంటుంది. అందుకని ఎట్లయినా బిర్యానీ బిర్యానీ అని చెప్పి బిర్యానీ టేస్ట్ కోసం అయితే మేము బిర్యానీ కొంచెం ఇప్పుడు ఆ ఐదు చెంచాలు వేసే కాడ మేము ఇంకో చెంచా ఎక్కువ వేసినాం, ఎందుకంటే స్పైసీగా ఉండాలని చెప్పి వేసినాం అన్నట్టు.
బిర్యానీ బిర్యానీ ఎట్లా రెండు చెంచాలు ఎక్కువనే వేసుకుంటాం.
నీళ్ళు మొత్తం ఘోరంగా ఎసరు వచ్చింది కదా, బాగాసేపు మరి అటు ఇటు అనకు మరి పలుగుతుంది. ఓ రోజు నేనే కింది మీద చేసిన మొత్తం.
తెలియదు కదా నార్మల్ రైస్
మసిలి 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 తాను వేసేసి
మెల్లగా
అది వేసి చికెన్ మరి అందులో పెట్టిన తర్వాత బాగాసేపు అయినా ఏం కాదు కానీ
ఏం కాదు. చికెన్ నాని వన్ అవర్ అయింది, వన్ అవర్ అయింది అన్న.
చికెన్ ఆ చికెన్ మ్యాగ్ అంతే వన్ అవర్ అయితే చికెన్ Nani.
ఒక forty five minutes fifty minutes అయినాక నేను నీళ్ళు ఎసరు పెట్టినా కదా, మరి లేకపోతే ఎట్లా?
అవును బాగా తొందరనే అయిపోతే. ఇప్పుడు చూడు తొమ్మిది బాగా అవుతుంది. మనం పది నిమిషాలు అట్లా అయిపోయినాక ఇంట్లో పని అంతా అయిపోయేసరికి లెక్క బట్టలు కూడా మడతలు పెట్టుడు కూడా అయిపోయింది. మేము పొద్దుల ఇప్పుడు ఇవాళ ఇవాళ కాకుండా కానీ వర్కింగ్ డేలో కూడా ఎనిమిదింటికి లేచినా ఎనిమిది ఎనిమిదిన్నరకు లేచినా మాకు పదింటిలో టక్క టక్క పని అయిపోతే మేము ఏదైనా ఇద్దరం టక్క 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 పని చేసుకుంటాం.
ఎప్పుడు ఎన్ని వేసినా కానీ తొందరనే.
ఒక్కరు పని చేయరు, ఇద్దరు ఖచ్చితంగా ఇద్దరం పని చేస్తాం. ఎందుకంటే ఒక్కలే పని చేయాలంటే ఆ ఇంట్లో పని కాదు. వాళ్ళు ఓడిచినా వాళ్ళు బోల్దైనా వాళ్ళు బోల్దైనా వాళ్ళు ఓడిచినా ఇప్పుడు నాకు ఇంట్లో ఇవాళ కూలర్ పని ఉండే, బూజు దులిపేది ఉండే మా మేడం అని చెప్పి చికెన్ నేను తీసుకొచ్చే లోపు అవన్నీ నన్ను లేచింది. తర్వాత మా పాప ఏడిచినాక నేను అంతా మ్యాగ్నెట్ చేసి పక్క పెట్టేసిన. ఒక్కలే పని చేయాలంటే తొమ్మిదింటికి అన్నం కూర కానే కాదు. ఇప్పుడు తొమ్మిది బాగా అవుతుంది. మాకు ఇవాళ బిర్యానీ చిన్న పిల్లు ఉన్నది కాబట్టి మేము ఇద్దరం టక్క టక్క పని చేసుకోవాలి, టక్కనే తొందరగా పని చేసుకుంటాం.
మళ్ళీ చిన్న పిల్లలు ఉన్న కాడ ఇద్దరు చేసుకోవాలి, నువ్వే వేయాలి నేనే చేయాలంటే అది వర్కౌట్ కాదు.
మేము ఊడుచుడు చేసుడు అన్నం కూర వాళ్ళు బోలు కడిగినా వాళ్ళు అన్నం వండినా ఏం చేసినా కానీ పెద్ద రిస్క్ ఏమి ఉండదు. కూరలు కూడా టక టక్క అనేసుకుంటాం. మాకు ఇద్దరు ఇద్దరికి అన్నం కూరలు వండొచ్చు, మొత్తం అయిపోతుంది.
వంట
ఇవాళ బిర్యానీ కాబట్టి ఇప్పుడు ఆ బిర్యానీ మ్యాగ్నెట్ అయ్యి దాన్ని ఇప్పటికి మేము తినుడావు, మటన్ అయినా మటన్ అయినా తలకాయ అయినా తీసుకొచ్చుకొని మేము తీసి అండుడావు తినుడావు బోలు కూడా కడుగుడావు ఇవాళ తొమ్మిది బాగుకైనా.
ఇప్పటికి మటన్ వేరే చికెన్ ఎక్కడ అయితే తిన్నాయి.
కానీ ఇవాళ మేము కావాలని చెప్పి స్పైసీగా తినాలని చెప్పి పదింటికి తిందామని చెప్పి ఫిక్స్ అయి ఉన్నాం. అది అందుకని చెప్పి లెక్క
చికెన్ చూడు ఎంత మంచిగా నైట్ నైట్ అయిందో.
అయింది. ఇది ఒక పది నిమిషాలు పెట్టుడేనా అని
దీన్ని ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు మంచిగా.
యాప చెట్టు ఉంటుంది, యాప చెట్టు కోసం అని చెప్పి ఒక ఐదు నిమిషాలు చల్లగా వచ్చినాకో ఒక్కొక్కసారి ఆ యాప చెట్టు కాడ బాగా బాగా సేపు నాకు కోతుల మీద ఉంటాయి, కోతులు వస్తాయి అన్నట్టు. అందుకని చెప్పి కొద్దిసేపే ఉన్నా ఉన్నా అని చెప్పి యాప చెట్టు కాడ పోయినా ఆడ కోతులు ఉంటాయని చెప్పి భయానికి మళ్ళీ తొందరగా వచ్చేసిన.
చిన్న కోతులు రెండు ఉన్నాయి, పెద్ద నాలుగైదు ఉన్నాయి.
కోతులా
చిన్న చిన్న పిల్లలు రెండు ఉన్నాయి. రోజు వెబ్ చెట్ల మీద మంచిగా ఆడుకుంటాను రోజు. కింది దిగితే మీదకి ఎక్కడానికి ఇబ్బంది అవుతుంది. అవి మొత్తం ఎట్లా మీనే ఉంటాయి అవి.
రేపు పోవాలి తప్పది. మంచిగా ఉంటుంది కానీ పొగలు వస్తాయి, ఇలా కాలుతుంది, ఏం కాదు కలిపి మొత్తం మంచి స్మెల్ వస్తుంది. అయిపోయింది. ఇప్పుడు ఆ బిర్యానీ ఎప్పుడైతుందా అని చెప్పి ఆవురు ఆవురు అనేది ఉన్నది. ఎందుకనంటే ఆ బిర్యానీ స్మెల్ అనేది కడుపు నిండిందంటే అవుతుంది అన్నట్టు. కానీ మనం ఎంతో తిందామని అనుకుంటాం కదా, అది ప్లేట్లు వేసుకున్న తర్వాత కొంచెమే తింటాం. అందుకని చెప్పి ఎక్కువ శాతం అతిక ఏంటి అధిక ఉత్సాహం మీద తిన్నాం అనుకో అది తినలేము, కాలేదు. అందుకని చెప్పి నేను కూడా అయినాకనే తిన్నా. ఎట్లా తినుడే ఏకృతంగా తింటా కొంచెమే తింటావు. అది కొంచెం ఇప్పుడు
అయినాక కొంచెం నిమ్మలంగా తింటే, అయినాక కొంచెం నిమ్మలంగా తిన్నామనుకో
ఏది అయినాక ఇప్పుడు అది అయినాక వేడి వేడి తింటే టకటక తింటావా, మళ్ళీ తిన్నాక రెండు మూడు గంటలకు అప్పుడు మంచిగా ప్రశాంతంగా తినబుద్ది. ఇప్పుడు ఎందుకనంటే ఆ తినాలని ఆకృతను కొంచెమే తింటావు, అంత తినలేదు.
తినాలని ఆతృత ఎక్కువ ఉంటుంది ఇప్పుడు, కానీ తినలేము.
అయిపోయిందా? అయిపోయిందా? వేసే ఆహా ఉడుకుతా అంటే నువ్వు తీసేస్తా అంటే వీడియో తీద్దాం.
ఉడుకుతుంది అన్నం.
బియ్యం అయితే ఇంట్లో నుంచి తీసి ఇలా అంచ పెట్టుకొని అయితే అంపినా నీళ్ళన్నీ ఉడికినాయి. ఆ నీళ్ళన్నీ వడబోసిన తర్వాత చికెన్ అయితే ఉడికింది. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నాం, పక్క పెట్టుకున్నాం. దీని చికెన్ ఇటు పెట్టేసిన తర్వాత ఆ రైస్ లేసిన తర్వాత ఒక ఉడక పాప లేచింది. ఇక మా పాప లేచినాక ఇక మా మేడం దాన్ని బుదరగించాలి. బుదరగించేలోపు నేనేంటంటే ఆ గ్యాస్ బంద్ చేసిన కాబట్టి గ్యాస్ను ఆ రైస్ అటు వడబోసిన మొత్తం నీళ్ళన్నీ వడ పోయిన తర్వాత ఆ గ్యాస్ని ఇటు పెట్టేసి అన్నం రైస్ అన్ని లేసుకున్న తర్వాత నేను మళ్ళీ వీడియో చూపిస్తా. మొత్తం రైస్ అయితే అందులో కర్రీ మొత్తం వేసేసుకున్నాం. దీంట్లో ఏమేమి వేసినవే?
దీని మీద నెయ్యి, పుదీనా, కొత్తిమీర వేసిన ఒక ఐదు నిమిషాలు దమ్ అయిన తర్వాత ఫుడ్ కలర్ వేస్తా.
ఇక మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. దీని మీద ఒక చిన్న బరువు పెట్టుకోండి.
బరువు లాంటిది పెట్టుకుంటే ఆవిరి బయటికి వెళ్ళకుండా ఉంటుంది.
బరువు పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ కాదు, twenty five minutes.
Twenty five minutes వేసుకుంటే అయిపోతుంది. దీంట్లో అయితే నెయ్యి కొత్తిమీర పుదీనా దాని మీద గార్నిష్ చేసి పక్క పెట్టేసుకుందాం.
కొత్తిమీర పుదీనా వేసిన.
ఓకే, బరువు నేనే నేను పెడితే మళ్ళీ అది ఎడుతుంది. ఓకేనా?
గ్యాస్ మీద బిర్యానీ ఒక ట్వంటీ మినిట్స్ దమ్మిగ్గలోపు ఇక మా బిడ్డ ఆడుకుంటుంది. Smiley Smiley good morning, Smiley good morning రా. గిట్ చెప్పావురా. అయ్యో సో స్టైలు స్మైలీ అలిగినావా?
డాడీ తిడతాను కదా లాస్య, కొంచెం యాక్టింగ్ ఎక్కువ.
బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చూద్దాం ఎట్లున్నది టేస్ట్ చెప్పు ఒకసారి.
వేసేదే మంచిగా వేడి
వేడున్నదిగా ఘోరంగా వేడి. స్మైలీ ఇగో నీకు ఇగో ఇది నువ్వు తిను, ఇది తిను నువ్వు తిను, ఈడ కూర్చో. ఓకేనా? స్మైలీ ఎట్లున్నదిరా? స్మాక్స్ మంచిగా ఉన్నదా? ఆవు తిని చెప్తా ఆగు. సూపర్ ఉన్నదా? పెట్టుకున్నాం. ఇక తినేటప్పుడు అయితే వీడియో తీసుకో అంటే కొంచెం కష్టం అవుతుంది. మేము ఇప్పుడు వేడి మీద ఉన్నది కాబట్టి టక్క టక్క తింటాం. రెండు ప్లేట్లు అయితే దగ్గర పెట్టుకున్నాం. ఇక మా పాప అయితే ఏడ్చింది.
ఇగో
ఇవాళ దాకా తాళం పోసినాం. ఇది దమ్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక తినుడే. టేస్ట్ అయితే మంచిది.
సూపర్ ఉంది.